హాయ్ ఫ్రెండ్స్, మిత్రుల అడవి శత్రువుల అడవి కథ విందాం. అనగనగా ఒక చోట మిత్రుల అడవి శత్రువుల అడవి ఒకప్పుడు స్నేహితుల అడవి ఉండేది. పేరుకు తగ్గట్లుగానే ఆ అడవిలో నివసించే జంతువులన్నీ స్నేహితులతో కలిసి జీవించేవి. మేక, నక్క కలిసి ఆడుకున్నాయి. మేక, నక్క కలిసి నడిచాయి. గింక, పెద్దపులి ఒకరితో ఒకరు మాట్లాడుకున్నారు. అడవిలో వారి స్నేహం అస్సలు కనిపించదు. సమీపంలోని శత్రువుల అడవి నుండి చాలా జంతువులను కొనుగోలు చేసి పోరాడి వాటిని సంతోషపెట్టాలనుకున్న స్నేహితులు కలిసి రాలేదు. స్నేహితుల అడవిలో బెస్ట్ ఫ్రెండ్స్ అయిన పిల్లి మరియు ఎలుక ఉన్నాయి. పిల్లికి దేవుడి మీద భక్తి కొంచెం ఎక్కువ. ఆమె తినడం ప్రారంభించినప్పుడు ఆమె కళ్ళు మూసుకుని దేవుడిని ప్రార్థించిన తర్వాత తింటుంది. నక్క ధైర్యవంతుడు. ఎలాగూ తిండి దొరకదని భయపడుతోంది. వారు కలిసి తింటారు, రోజంతా తిరుగుతారు, ఆహారం సంపాదించుకుంటారు మరియు తింటారు. చెరువులో నీళ్లు తాగి చెట్టుపై కూర్చుని కథలు చెప్పుకుంటారు. రాత్రి నక్క కోపంగా మరియు అరవడం ప్రారంభిస్తుంది. నక్కకు కోపం వచ్చి అరవడం మొదలుపెట్టింది. ఆమె తింటూనే జీవనోపాధి పొందేది. చెరువులో నీళ్లు తాగుతూ చెట్టుపైన కూర్చుని విశేషాలు చెప్పేది. రాత్రి ఎలుక నిద్రపోతుంది. పిల్లి చెట్టు ఎక్కి కొమ్మల మధ్యలో పడుకునేది. ఉదయాన్నే దినచర్య మొదలైంది. ఒకరోజు పిల్లి, ఎలుక తినడం మొదలుపెట్టాయి. ఎలుకకు కడుపులో ఆహారం దొరికింది. అయితే పిల్లికి కడుపులో ఆహారం దొరకలేదు. పిల్లికి ఆకలి వేసింది. ఎలుక ఆలోచించి తిరిగి వచ్చింది. గుండె నిండా రంధ్రాలు ఉన్నాయి. పిల్లి వదలదు. దీనికి ఆమె చిన్ననాటి స్నేహితురాలు ఓకే. మిత్రమా, నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఒక స్నేహితుడు నా ఆకలి తీరుస్తున్నందుకు సంతోషిస్తున్నాను. అది వినయం. నన్ను క్షమించు మిత్రమా. స్నేహంలో ఇలాంటి పరిస్థితి వస్తుందని అనుకోలేదు. ఆహారాన్ని మీ ముందు ఉంచడం మరియు ఎక్కడో వెతకడం చాలా భిన్నంగా ఉంటుంది. అదే పిల్లి. సరే, అయితే మీరు సాధారణంగా చేసే విధంగా చేయండి. అప్పుడు నన్ను ఆహారంగా తీసుకుని నీ కడుపు నింపుకో. అది ఎలుక చాలా దయగలది. స్నేహితుడి మంచి మనసుకు పిల్లి చాలా సంతోషించింది. చాలా కాలంగా ఎలుక మిత్రుడు ఆ మాంసాన్ని తాకలేదు. స్నేహితుడి మంచి మనసుకు సంతోషంతో పిల్లి కళ్ళు మూసుకుంది మరియు దేవుణ్ణి ప్రార్థించడం ప్రారంభించాడు. కాసేపటి తర్వాత పిల్లి కళ్ళు తెరిచింది. ఎలుక ఆమె ముందుకు రాలేదు. పిల్లి ఎలుకపై అరిచింది. మిత్రమా, మీరు ఎక్కడ ఉన్నారు? పిల్లి ఎలుకపై అరిచింది. ఎలుక దూరంగా ఉన్న ఎలుక వైపు చూసింది.
మిత్రుడు తనకు ద్రోహం చేశాడని ఎలుక అనుకుంది. స్నేహితుడికి కోపం వచ్చింది. నువ్వు చాలా దయగల వ్యక్తివి. ఇన్ని రోజులు నువ్వు మా స్నేహాన్ని మర్చిపోయావు. ఆకలి కోసం నీ స్నేహితుడిని వదులుకోదలచుకోలేదు. ఇది ద్రోహం కాదా? మీరు మీ స్వభావాన్ని చూపించారు. మీ స్నేహితుడి ఆకలిని మీరు ఆనందించకూడదనుకుంటున్నారా? ఇది ద్రోహం కాదా? మీరు మీ సహజ ప్రతిభను చూపించారు, నేను నా తెలివితేటలను చూపించాను. నేను బయలుదేరుతాను, నా స్నేహితుడు. మరియు ఆమె అడవిలోకి పరిగెత్తింది. నక్క అయోమయంలో పడి తనవైపు చూస్తూ ఉండిపోయింది. కథలోని నీతి ఏమిటంటే శత్రువుతో స్నేహం ఎప్పుడూ హానికరమే. మాయగూడు కృష్ణాపురంలో రామయ్య, సోమయ్య, కనకయ్య అనే ముగ్గురు స్నేహితులు ఉండేవారు. రామయ్య తన భూమిలో వ్యవసాయం చేసేవాడు. సోమయ్య పాల వ్యాపారం చేసేవాడు. కనకయ్య దుకాణం నడిపేవాడు. ఒకరోజు ముగ్గురూ ఊరికి వెళ్లారు. అక్కడ వాళ్ల పని అయిపోయింది. తిరిగి వచ్చేసరికి తెల్లవారుజామున అయింది. నగరం నుంచి కృష్ణాపురం వెళ్లాలంటే మధ్యలో అటవీ ప్రాంతం ఉంది. ఆ అడవిలో వారు వెళ్తున్న వాహనంపై ఆగిపోయారు. వారు కొంచెం దూరం ప్రయాణించారు. మేఘాలు ఆకాశాన్ని కప్పాయి. కొద్దిసేపటి తర్వాత వాహనాన్ని ముందు పెట్టారు. కొంచెం దూరం ప్రయాణించగానే ఉరుములు మెరుపులు మొదలయ్యాయి. వాళ్లలో చిన్నపాటి భయం కనిపించింది. అడవిలో చిక్కుకుపోతామోనని భయపడ్డారు. ప్రపంచం మొత్తం నివ్వెరపోయింది. మనం అడవిలో చిక్కుకుపోవచ్చు అన్నాడు స్వామయ్య. అవును అవును, ఇంత ఆలస్యంగా ముందుకు వెళ్లడం మంచిది కాదు. వెనక్కి వెళదాం అన్నాడు కనకయ్య. చూడు, మనం ఇప్పుడు అడవి మధ్యలో ఉన్నాం. మా మధ్య దూరం ఉంది. కాబట్టి మా ఊరి వైపు వెళ్లడం మంచిది అన్నాడు రామయ్య. ఇంకొంచెం ముందుకెళ్లాక జోరున వర్షం మొదలైంది. అర్ధరాత్రి అయింది. ఒకవైపు ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురిసింది. మరోవైపు బలమైన గాలి వీచింది. వాహనం భయంతో నిండిపోయింది. వాహనం భయంతో నిండిపోయింది. వాహనం పక్కనే ఉన్న కొండపై నుంచి ఒక్కసారిగా రాయి పడింది. వాహనం ముందుకు కదలలేదు. ముగ్గురూ వాహనం దిగి పక్కనే ఉన్న చెట్టువైపు పరుగులు తీశారు. నేను వారిని వెనక్కి వెళ్లమని అడిగాను. వాళ్ళు నా మాట వినలేదు. ఇప్పుడు ఏం జరిగిందో చూడండి. అవును అవును, రామయ్య వల్ల ఇరుక్కుపోయాం. చెట్టు కింద నిల్చుని వర్షం ఆగే వరకు ఎదురుచూశారు.
వారు చుట్టూ చూశారు. అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక ఉరుము వచ్చింది. అది వారిని తాకింది. ఆ ఉరుము చూడగానే భయం పోయింది. ఉరుములు, మెరుపులు మరియు గాలి. అతని భయం పోయింది. ఉరుములు, మెరుపులు, వాన, గాలి అన్నీ సహజంగానే వచ్చాయి. పిడుగుపాటుకు కాకి తగులుతుందని తెలిసి వారిలో ఒకడు తిరిగి అడవికి వెళ్ళిపోయాడు. అప్పుడు స్వమాయ ఇలా అన్నాడు. మనలో ఒకడు పాపం చేసి ఉండేవాడు. అతని కోసం పిడుగు వచ్చింది. ఈ చెట్టు నుండి బయటికి వెళితే అది అతనికి మాత్రమే హాని చేస్తుంది. మిగిలిన వారికి ప్రమాదం ఉండదు. లేకుంటే ముగ్గురిని కాకి పట్టుకుంటుంది. మిగిలిన ఇద్దరూ స్వామయ్య మాటలకు అంగీకరించారు. నేను ఇంతవరకు ఏ పాపం చేయలేదని నాకు తెలుసు. నేను భయపడుటలేదు. నేను వెళ్ళి పిడుగుపాటుకు వస్తాను. స్వామయ్య ధైర్యంగా వెళ్ళాడు. నిజంగా అతనికి ఏమీ జరగలేదు. అప్పుడు ఉరుము వచ్చింది. తాను కూడా ఏ పాపం చేయలేదని పిడుగుపాటుకు ధైర్యంగా వెళ్ళాడు. ఆశ్చర్యకరంగా అతనికి ఏమీ జరగలేదు. రామయ్య మాత్రమే మిగిలాడు. ఉరుము అతనికి హాని కలిగించదని ఆమె ఖచ్చితంగా అర్థం చేసుకుంది. దెయ్యం గురించి చింతిస్తూ మెల్లగా చెట్టు దగ్గరకు వెళ్ళాడు. అకస్మాత్తుగా చెట్టు చెట్టుపై పడి చెట్టు దగ్ధమైంది. చెట్టుమీద ప్రభువు కళ్ళు చనిపోయాయి. ఏం జరిగిందో అర్థం కావడానికి రామయ్యకు కొంత సమయం పట్టింది. భార్య మృతిని చూసి చాలా బాధపడ్డాడు. అంటూ ఏడ్చాడు. నా స్నేహితులు లేకుండా నేను ఇంటికి తిరిగి ఎలా వెళ్ళగలను? నేను వారిని ఏదో చేయకుండా ఆపలేను. నేను మూల్యం చెల్లించాలి. నా ప్రాణాన్ని ఇక్కడ వదిలేస్తే కనీసం నన్ను అయినా తప్పించుకుంటాను. అతను తనను తాను శిక్షించుకున్నాడు మరియు రామయ్య కూడా అక్కడే మరణించాడు. కొంతసేపటికి రామయ్యకు పూజలు చేసే అమ్మవారు ప్రత్యక్షమయ్యారు. ఆమె తన శక్తితో ఆ ముగ్గురిని బతికించింది. రామయ్య, నువ్వు చాలా మంచి వ్యక్తివి. మీరు ఎలాంటి తప్పు చేయకుండా మీకు వీలైనంత మందికి సహాయం చేస్తారు. కాని సోమయ్య రోజూ తన తల్లి పాలలో నీళ్లు కలుపుతూ ఉండేవాడు. రోజూ ఆ పాలు తాగేవాడు. మరియు అతను పాలను అత్యధిక ధరకు అమ్మేవాడు. అతను దుకాణంలో వస్తువులను కలుపుతాడు మరియు అతను అత్యధిక బిడ్డర్ను చూపించాడు. పక్కవాడిని మోసం చేయడం తప్పు, కాదా? అందుకే అతని పాపం జరిగింది. చట్టం అతన్ని శిక్షించింది. కాని నీ స్నేహితుల కోసం నీ జీవితాన్ని ఇవ్వడం నన్ను కదిలించింది. ప్రతి ఒక్కరూ మీలాంటి వారి మంచిని కోరుకుంటారు. నీకు ఏమీ జరగకూడదు. చూడు సోమయ్య, కనకియా, నువ్వు కూడా నీ స్నేహితుడి వల్లే ఈరోజు బతికున్నావు.
ఇక నుంచి మానవత్వంతో జీవించు. వారిద్దరూ తమ తప్పులకు, ఎవరినైనా మోసం చేసినందుకు దేవిని క్షమించమని వేడుకున్నారు. రామయ్య లాంటి మహానుభావుడు తమకు మిత్రుడయ్యాడని చాలా సంతోషించారు. తిరిగి వచ్చిన ముగ్గురూ కృష్ణాపురం వెళ్లారు. ఆ తర్వాత సోమయ్య అందరికీ శుభ్రమైన పాలు ఇచ్చాడు. కనకియ కల్తీ లేని వస్తువులు అమ్మాడు. రామయ్య లాంటి మంచి పేరు తెచ్చుకున్నాడు. అందుకే పెద్దలు అంటారు, పెద్దలకు సేవ చేయడమే భగవంతుని సేవ అని.